అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పింఛన్లకు సంబంధించి ఏదైతే మనకు ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించిందో మరొక 3 రోజుల్లో ఈ పెన్షన్ల పంపిణీ అయితే పూర్తి అయిపోతుంది. అంటే అప్లై చేసుకోవడానికి టైం అయితే అయిపోతుంది. మరి ఈ 3 రోజుల్లోపు మీరు ఈ 3 ప్రూఫ్స్తో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలు మీరు తప్పకుండా ఈ పెన్షన్కి అప్లై చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరొక 3 రోజులు మాత్రమే సమయం ఉంది. ఎన్నో రోజుల నుంచి కూడా మీరు ఈ పింఛన్ కోసం ఎదురు చూశారు. కాబట్టి మీకు ఎట్టకేలకు అవకాశం కల్పించింది. మిగిలినటువంటి వారికి అవకాశం ఇవ్వకపోయినా కూడా కేవలం ఇక్కడ మనకు స్పౌస్ పింఛన్ కింద కొంతమంది వితంతు మహిళలకు ఈ అవకాశాన్ని కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో మనకి ఇప్పటికే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళలు అంటే వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ఇది భారీ శుభవార్త. మళ్ళీ కూడా ఇప్పుడు మిస్ అయితే మీకు పెన్షన్ వచ్చే అవకాశం లేదు. మరి మిగిలినటువంటి పెన్షన్లకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు? ప్రస్తుతానికి ఎవరికి అవకాశం కల్పించారు? ఏ ప్రూఫ్స్తో అప్లై చేసుకోవాలి? అలాగే వికలాంగుల పెన్షన్ల తనిఖీ అనేది జరుగుతుంది. మరి ఈ వివరాలన్నీ కూడా మనం కంటిన్యూగా తెలుసుకుందాం. మరి పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు ఆపకుండా చివరి వరకు చూడాలి. పెన్షన్లకు సంబంధించి ప్రతి అప్డేటు కూడా చాలా విలువైంది. మీరు ఎక్కడా కూడా ఆపకుండా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను ఆపకుండా చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది లైక్ బటను, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ను, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఈ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేసినట్లయితే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ముఖ్యంగా మీ బంధువులకు ఎవరికైనా తెలియచేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వితంతు మహిళలకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, కేవలం 3 రోజులు మాత్రమే సమయం ఉంది. ఇక పెన్షన్ కూడా వీరు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. మిగిలినటువంటి కేటగిరీలు దాదాపు 25 కేటగిరీల కింద మన ఆంధ్రప్రదేశ్లో మనకు పెన్షన్లు అయితే అందుతూ ఉన్నాయి. ముఖ్యంగా వితంతు పెన్షన్లు కానీ, మనకు చేనేత పెన్షన్లు కానీ, అలాగే మనకు డప్పుకారుల పెన్షన్లు కానీ, చర్మకారుల పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్లు కానీ, మనకు డయాలసిస్ పెన్షన్ కానీ, ఇలా అనేక రకాల మనకు పెన్షన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఏపీ ప్రభుత్వం అందిస్తూ ఉంది. 25 కేటగిరీల కింద పెన్షన్లు అందిస్తున్నటువంటి ఏపీ ప్రభుత్వం మిగిలినటువంటి వారందరికీ కూడా ఇక్కడ అవకాశం కల్పించలేదు. కానీ కేవలం ఇక్కడ ఎవరైతే గత 2 నెలల్లో అంటే జనవరి నెలలో కానీ ఫిబ్రవరి నెలలో కానీ భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పెన్షన్ను భార్యకు బదిలీ చేయడానికి ఇక్కడ అవకాశం కల్పించడం జరిగింది. ఇక ఈ నెల 15వ తారీఖు లోపు అప్లై చేసుకోవాలని ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ 15వ తారీఖు లోపు మీరు అప్లై చేసుకోవడానికి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఈ 15వ తారీఖు లోపు ఈ కొత్త పింఛన్కు మీరు అప్లై చేసుకుంటే ఏప్రిల్ నుంచి కూడా మీకు ఈ యొక్క పెన్షన్ అనేది 4,000 రూపాయలను మీకు ఇక్కడ అందించడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే మనకు వితంతు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇది పెద్ద అవకాశం. మళ్ళీ కొత్త పింఛన్లు ఎప్పుడు వస్తాయనే విషయం అయితే మనకు తెలియదు. కాబట్టి మీరు ఈ యొక్క స్పౌస్ పింఛన్కు మీరు అప్లై చేసుకోండి. ప్రభుత్వం మీకు చాలా మంచి అవకాశం అయితే కల్పించింది. కేవలం 3 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ 3 రోజుల్లోపు మీరు అప్లై చేసుకుంటేనే మీకు ఈ స్పౌస్ పింఛన్ కింద వచ్చే నెల నుంచి ప్రతి నెల 4,000 రూపాయల పెన్షన్ను అందించడం జరుగుతుందన్నమాట. మరి ఈ పెన్షన్కు మీరు అప్లై చేసుకోవడానికి తప్పకుండా మీరేం చేయాలంటే మరి ఖచ్చితంగా మీ భర్త యొక్క death certificate, Aadhaar card, phone number ఈ మూడిటితో మీరు గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ సెక్రటరీ దగ్గర మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది చాలామంది ఏంటంటే నన్ను అడిగారు, కామెంట్స్ ఇవి చేశారు, నీకు ఎవరు చెప్పారు, ఎందుకు ఇస్తున్నారని. మీరు తప్పకుండా ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. మీరు ఇప్పుడే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు కనుక్కొని అప్లై చేసుకోండి. కేవలము జనవరి నెలలో భర్త చనిపోయి ఉంటేనే లేదా ఫిబ్రవరి నెలలో చనిపోయి ఉంటేనే. ఇది కూడా ఎందుకు ఇవ్వలేదంటే ఎమ్మెల్సీ ఏ నెల పెన్షన్లు ఆ నెలలోనే ఇస్తారంటే ఈ మార్చి నెలలో ఎవరైనా సరే భర్త పెన్షన్ తీసుకుంటూ కనుక చనిపోతే స్పౌస్ పెన్షన్ కింద భార్యకు వితంతు పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. కేవలం 10 రోజుల్లోనంటే మరుసటి నెలలో పెన్షన్ ఇచ్చేస్తారు. మరి ఇదైతే ఎప్పటి నుంచి అంటే మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. మరి జనవరి నెలలో ఎందుకు ఇవ్వలేదు, ఫిబ్రవరి నెలలో ఎందుకు ఇవ్వలేదంటే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా ఈ జనవరి ఫిబ్రవరి నెలలో స్పౌస్ పింఛన్లు అయితే ఇవ్వలేకపోయారు. మరి ఇప్పుడు 2 నెలల్లో చనిపోయినటువంటి వారికి అవకాశం కల్పిస్తూ కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే మహిళలకు ఆదేశాలు జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలు మీరు ఈ స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకుని ఏప్రిల్ నుంచి కూడా మీరు ఈ పింఛన్ అనేది మీరు తీసుకోవడానికి అవకాశం ఉంది. ప్రతి నెల 4,000 రూపాయల పింఛన్ అయితే మీకు రావడం జరుగుతుంది. మరి ఈ పెన్షన్తో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు దివ్యాంగులు అంటే వికలాంగులు దాదాపు 8 లక్షల మంది 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నారని, ఇందులో చాలా మంది వరకు కూడా అంటే 100 పింఛన్లు తనిఖీ చేస్తే 20 నుంచి 30 మందికి అసలు పర్సంటేజ్ లేదు, మరి పెన్షన్లు పొందుతున్నారని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి పెన్షన్ల వెరిఫికేషన్ అయితే చేపట్టింది, రీవెరిఫికేషన్ చేపట్టింది అనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ రీవెరిఫికేషన్లో భాగంగా గ్రామ వార్డు సచివాలయ అధికారులు నోటీసులు ఇస్తున్నారు. మరి నోటీసులు తీసుకున్నటువంటి లబ్ధిదారులు మనకు మళ్ళీ కూడా ఈ సదరం రీవెరిఫికేషన్కి హాజరవుతున్నారు. సదరం సర్టిఫికేట్, ఆధార్ కార్డు తీసుకుని వెళ్తున్నారు. అక్కడ మళ్ళీ కూడా డాక్టర్లు పరీక్ష చేసి వీరికి మనకు సర్టిఫికేట్లో ఈ యొక్క పర్సంటేజ్ అనేది తగ్గుతుందా ఎక్కుతుందా అనేది ఇక్కడ చూసి మళ్ళీ కూడా వారికి వికలాంగత్వం ఉందా లేదా అని నిర్ధారిస్తూ ఉన్నారనమాట. కానీ ఇక్కడ తాజాగా వచ్చినటువంటి రూమర్ ఏంటంటే ఈ రీవెరిఫికేషన్లో కూడా మనకు చాలామంది చేతులు తడుపుకుని ఈ యొక్క మళ్ళీ కూడా వారికి సక్సెస్ చేస్తున్నారంటే సదరం అర్హత లేకపోయినా కూడా, పెన్షన్కి అర్హత లేకపోయినా కూడా మళ్ళీ కూడా అర్హత వచ్చేటట్టు చేస్తున్నారని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు నిజం అనేది ప్రభుత్వం అయితే దీనిపైన విచారిస్తామని చెప్పింది. మరి ఇలాంటివన్నీ ఉన్నాయనేసే ఇలాంటి వాళ్ళందరినీ కూడా తీసివేసి నిజమైనటువంటి అర్హులకు ఈ యొక్క పెన్షన్లు ఇచ్చేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే మళ్ళీ కూడా అదే జరుగుతుందని కూడా ఇక్కడ ఆరోపిస్తున్నారు కొంతమంది. మరి దీనిపైన ప్రభుత్వం స్పందించాల్సి ఉంది. ఇక వెరిఫికేషన్ మళ్ళీ కూడా అదే విధంగా జరుగుతుందని కూడా చెప్తూ ఉన్నారు. ఇక ఎక్కడా కూడా ప్రభుత్వం ఏంటంటే చాలా పకడ్బందీగా చాలా స్ట్రిక్ట్గా ఈ యొక్క రీవెరిఫికేషన్ అనేది ప్రారంభించాం. ఇక్కడ మనకు తప్పకుండా అర్హత ఉంటేనే పర్సంటేజ్ ఇస్తారు, తర్వాత మీకు పెన్షన్ అయితే వస్తుంది. ఇక 40% కంటే తక్కువ వస్తే కనుక మీకు పెన్షన్ అయితే రాదు, 40 కంటే ఎక్కువ ఉంటేనే మీకు పెన్షన్ అయితే వస్తుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి ఈ పెన్షన్ తనిఖీలో. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఈ పెన్షన్ అనేది తనిఖీ చేయించుకుని, అంటే సదరం సర్టిఫికేట్ అనేది రీవెరిఫికేషన్ అనేది మీరు చేయించుకుంటే మీకు ప్రతి నెల కూడా ఈ యొక్క పెన్షన్ అయితే అందుతుంది, లేకపోతే మీకు పెన్షన్ వచ్చే అవకాశమే లేదనమాట. మరి దీంతో పాటుగా ఏంటంటే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ పెన్షన్ పొందుతూ ఉన్నారో వారికి కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నారంటే 50 ఏళ్ళకి పెన్షన్ ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక 50 ఏళ్ల పెన్షన్తో పాటుగా ఆయన ఏం చెప్పారంటే మనకు వితంతు పెన్షన్లు కానీ మిగిలినటువంటి వారికి అంటే గతంలో ఎప్పుడో భర్త చనిపోయింటారు, ఎందుకంటే ఇప్పుడు దాదాపు 12 నెలలు అయిపోయింది పెన్షన్లు ఇచ్చి, కొత్త పెన్షన్లు ఇచ్చి అంటే సంవత్సరం అయిపోయింది. మరి సంవత్సర కాలంలో కూడా ఎక్కడా కూడా మనకు పెన్షన్లు అయితే రాలేదు, కొత్త పెన్షన్లు మంజూరు కాలేదు. మరి కొత్త పెన్షన్లు మంజూరు కాకపోవడంతో చాలామంది లబ్ధిదారులు అయితే మిగిలిపోయారనమాట. మరి లబ్ధిదారులు మిగిలిపోవడంతో వారికి అవకాశం ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నా కూడా గత సంవత్సరం డిసెంబర్లో, కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల అయితే ఇవ్వలేదు. తర్వాత వికలాంగుల పెన్షన్లు తనిఖీ చేయాలని నిర్ణయం తీసుకుని ఇప్పటి వరకు కూడా 2 లక్షల పింఛన్ల వరకు కూడా తనిఖీ చేసినట్లు ఏపీ ప్రభుత్వం వెల్లడించింది. మిగిలిన 6 లక్షల పింఛన్లు ఎప్పుడైతే తనిఖీ పూర్తవుతుందో అప్పుడు కొత్త పింఛన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీకు ఇప్పట్లో కొత్త పింఛన్కి అవకాశం లేదండి. మిగిలిన వారికి ప్రస్తుతానికి జనవరి నెలలో, ఫిబ్రవరి నెలలో ఎవరైనా భర్త పెన్షన్ తీసుకుంటూ మరణించినట్లయితే వారి పెన్షన్ను వారి భార్యకు బదిలీ చేశారు. ఈ స్పౌస్ పింఛన్ అంటారు దీన్ని. ఈ స్పౌస్ పింఛన్ కింద వారికి బదిలీ చేయడం జరిగింది. అంతే తప్ప మిగిలినటువంటి వారికి ఎక్కడా కూడా అవకాశం ఇవ్వలేదు. ఈ విషయాన్ని అబ్దిదారు ఏం చెప్తున్నాను అనేది మీరు గమనించండి. ఇది గమనించి దీని ప్రకారం మీరు అప్లై చేసుకోండి. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వం అవకాశం కల్పించిందనమాట. మిగిలినటువంటి పెన్షన్దారులకు కూడా ఈ వికలాంగుల పింఛన్ల తనిఖీలు పూర్తయిపోయిన తర్వాత మనకు కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వచ్చు. ఇక దాదాపు మరొక 4 లేదా 5 నెలల పాటు కూడా ఈ తనిఖీలు జరుగుతాయని, తర్వాత మీకు అవకాశం ఇచ్చేటట్టుందని ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తించి ఈ పింఛన్లకు 3 రోజులు మాత్రమే సమయం ఉంది. మీరు భర్త death certificate, Aadhaar card, phone number సహాయంతో గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోండి. మీకు యొక్క పెన్షన్ అయితే ఇవ్వబోతోంది.